Pan India star Prabhas నుంచి ఏ చిత్రం వస్తున్నా ఆల్ ఇండియా సెన్సేషన్ క్రియేట్ చేస్తూ ఉంటుంది. అలాంటి అవకాశం ఇప్పుడు ఆదిపురుష్ చిత్రానికి వచ్చింది. రామాయణ మహాకావ్యం ఆధారంగా ఈ చిత్రాన్ని ఓం రౌత్ తెరకెక్కించిన విషయం తెలిసిందే. త్రీడీ ఫార్మాట్లో రూపొందిన ఆదిపురుష్లో ప్రభాస్ తొలిసారిగా పౌరాణిక పాత్ర అయిన శ్రీరామునిగా నటిస్తున్నాడు. సీతాదేవిగా కృతి సనన్ నటిస్తోంది. రావణాసురునిగా సైఫ్ అలీ ఖాన్ నటిస్తున్న ఈ చిత్రం రెండు వేల ఇరవై మూడు జనవరి పన్నెండున సంక్రాంతి కానుకగా వరల్డ్ వైడ్గా రిలీజ్ కానుంది. Adipurush O T T deal talk of the నేషన్గా మారింది. ఈ చిత్రం దక్కించుకున్న పోస్ట్ థియేట్రికల్ రైట్స్ రెండు వందల యాభై కోట్లు. భారత చలనచిత్ర చరిత్రలో ఇదే అత్యధిక డీల్. హీరోగా ఈ రికార్డు ప్రభాస్ ఖాతాలో జమ కావడంతో ఫ్యాన్స్ తెగ సంబరపడుతున్నారు. ఇప్పటివరకు భారతీయ చిత్రాల్లో అత్యధిక బడ్జెట్ ఐదు వందల కోట్లతో ఆదిపురుష్ని రూపొందించారు. బడ్జెట్ పరంగా ఇది ఒక రికార్డ్. పోస్ట్ థియేట్రికల్ రైట్స్ కి విపరీతమైన పోటీ ఏర్పడగా నెట్ఫ్లిక్స్ రెండు వందల యాభై కోట్లకు కొనుగోలు చేసిందని తెలుస్తోంది. థియేట్రికల్ రైట్స్ ద్వారా సుమారు నాలుగు వందల కోట్లు వసూలు కాగలదని అంచనా. ఆదిపురుష్ మంచి టాక్ని తెచ్చుకుని హిట్ అయితే ఈజీగా వెయ్యి కోట్లు వసూలు చేస్తుందని ట్రేడ్ వర్గాల అంచనా. అంతేకాదు, బాహుబలి టూ, దంగల్ రికార్డుల్ని తిరగరాస్తుందని ఎంతో నమ్మకంగా చెప్తున్నారు ప్రభాస్ ఫ్యాన్స్.